జూదంపై ముదివేడు ఎస్సై దిలీప్ కుమార్ ఉక్కుపాదం మోపారు. ఇటీవల జూదం నిర్వహిస్తున్న స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహిస్తుండటంతో పేకాటరాయుళ్ల గుండెల్లో గుబులు పుట్టుకుంది. 2 రోజుల క్రితం కురబలకోట సమీపంలో జూదం ఆడుతున్న స్థావరంపై దాడి చేసి 5గురిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 13,870 రూపాయలు స్వాధీనం చేసుకున్న విషయం తెలిసిందే. తాజాగా శనివారం ఒకేరోజు 2 చోట్ల దాడులు నిర్వహించి మొత్తం 8 మందిని అదుపులోకి తీసుకున్నట్లు ఎస్ఐ తెలిపారు. పట్టుబడ్డ పేకాటరాయుళ్ల వద్ద నుంచి 17,150 రూపాయలు స్వాధీనం చేసుకున్నట్లు పేర్కొన్నారు. పోలీసుల దాడులు సందర్భంగా మరికొందరు జూదరులు పారిపోయారన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేకాట వంటి అక్రమ కార్యకలాపాల్లో పాల్గొనడం శిక్షార్హమైన నేరం. ప్రజలందరూ చట్టాన్ని గౌరవించి ఇలాంటి పనుల నుండి దూరంగా ఉండాలన్నారు. అంగళ్లు సమీపంలోని మిట్స్ యూనివర్సిటీలోని ఎంసీఏ విభాగం మిట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో "హెల్పింగ్ హాండ్స్" కార్యక్రమాన్ని మదనపల్లెలోని చైతన్య ఫౌండేషన్లో ఏర్పాటు చేసినట్లు ప్రిన్సిపల్ డాక్టర్ శివరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంసీఏ మొదటి సంవత్సరం విద్యార్థులు దాదాపు 100 మంది లబ్ధిదారులకు రైస్ బ్యాగులు, నూనె ప్యాకెట్లు, నోట్బుక్స్, ఇతర అవసరమైన నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. కార్యక్రమంలో doctor R Maruthamuthu, doctor Jude Moses, అంటో దేవకాంత్, కె కవిత తదితరులు పాల్గొన్నారు.